అందరికీ నమస్తే అండి. friendly telugu vloggerకి స్వాగతం. ఈరోజు అనదర్ వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. మార్నింగే లేచి చక్కగా ముగ్గు అంతా కూడా పెట్టేసుకున్నాను. ఈ ముగ్గు పెట్టుకున్న తర్వాతే నా పనులన్నీ కూడా డే అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఈరోజు వీడియోలో మనకి రేపు మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మాస శివరాత్రి ఉందండి. మాస శివరాత్రి యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఈరోజు చేసుకోదగినటువంటి పరిహారాలు ఏమిటి అనేది అంతా కూడా ఈరోజు నాకు తెలిసినవి నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన వ్లాగ్స్ అనేవి చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయండి. రేపు మనకి ఏం ఫెస్టివల్స్ ఉన్నాయి, అలాగే ఏంటి ప్రత్యేకమైనటువంటి రోజులు ఉన్నాయి అనేది అంతా కూడా మన వ్లాగ్స్లో ముందు రోజే తెలుస్తూ ఉంటుందన్నమాట. దీనివల్ల మీరు ఈజీగా పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఒక్కొక్కసారి కుదిరినప్పుడు నేను పూజా విధానం కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. అవి కూడా మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. అలాగే ఈజీగా కుక్ చేసుకోవటానికి అండ్ ఈజీగా సింపుల్ సింపుల్ రెసిపీస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ వ్లాగ్స్ అనేవి డైలీ కంటిన్యూ అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది మరికొంత ముందుకు వెళ్తుంది. అలాగే గివ్ అవే గురించి ఆల్రెడీ చెప్తున్నాను కదండి. Give away fifty thousand subscribers cross అయిన వెంటనే గివ్ అవే అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో మీరు పార్టిసిపేట్ చేసుకోవచ్చు అనమాట. అందులో శారీస్ అనేవి గిఫ్ట్స్ ఉంటాయి. అయితే ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ అనేది చేస్తున్నాను అనమాట. పిల్లలు డ్రై ఫ్రూట్స్ అనేవి తీసుకోరండి, మా పిల్లలు అయితే తీసుకోరనమాట. నార్మల్గా తింటే ఓకే, బట్ లేదు అంటే కనుక ఇలా మిల్క్ షేక్ చేసి ఇస్తే చాలా మంచిదన్నమాట. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా ఈ మిల్క్ షేక్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఎస్పెషల్లీ సమ్మర్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో నేను నార్మల్గానే డైలీ పిల్లలకైతే ఇస్తానండి. ఎప్పుడైనా ఒక రోజు తప్పితే తప్పొచ్చు, కానీ డైలీ అయితే మాత్రం మిల్క్ షేక్ అనేది కంపల్సరీ ఇస్తూ ఉంటానన్నమాట. పిల్లలు మా పిల్లలకి వరకు వచ్చేటప్పటికి నే డ్రై ఫ్రూట్స్ అనేవి అంత తినరండి. అందుకే ఇలా మిల్క్ షేక్స్ కానీ లేదంటే డిఫరెంట్ డిఫరెంట్గా లడ్డూలు కానీ ఇట్లాంటివి చుట్టి ఇస్తానన్నమాట. సో ఇక్కడ నార్మల్గా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా టూ అండ్ త్రీ అవర్స్ పాటు నానబెట్టుకుంటే మంచిది. జస్ట్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేస్తున్నాను. నేనైతే నానబెట్టుకోలేదన్నమాట, బట్ నానబెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఖర్జూరము, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, ఇక్కడ పంకిన్ సీడ్స్ అవన్నీ కూడా వేసాను అనమాట. మీరు మీ దగ్గర అంజీరా ఇవన్నీ ఉన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఒకసారి బ్లెండ్ చేసేసుకున్న తర్వాత ఇందులో తేనె అలాగే బెల్లంని యాడ్ చేస్తున్నాను. బెల్లం కూడా ఏంటంటే మంచి బెల్లం చూస్ చేసుకుంటే పిల్లలకి ఇస్తాం కదా, చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇలా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని ఇందులో పాలని యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం పాలని యాడ్ చేసుకుని జస్ట్ నార్మల్గా బ్లెండ్ చేసేసుకోవాలి. తర్వాత నార్మల్గా ఎన్నైతే పాలు కావాలో అన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే బెల్లము తేనెని కూడా యాడ్ చేసుకుని షేక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేయడం కాబట్టి కొంచెం వేడిగా ఉండే పాలనే వేసేసానండి. మీరు చల్లగా ఉన్న పాలను కానీ లేదంటే పచ్చి పాలను కూడా చాలామంది వేసుకుంటూ ఉంటారనమాట. మీరు అలా కూడా చేసుకోవచ్చు. అయితే ఈ విధంగా నేను డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ అనేది చేస్తున్నాను అనమాట. అయితే ఇక డిసెంబర్ ఇరవై తొమ్మిదిని మాస శివరాత్రి ఉందన్నమాట. అయితే మాస శివరాత్రి రోజున మనం ఏమేం పరిహారాలు చేసుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. మనకి రేపు అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం రోజు మాస శివరాత్రి అనేది ఉందండి. ఈ ఏడాదిలో ఇదే చివరి మాస శివరాత్రి. మాస శివరాత్రి రోజున ఆ పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధతో విశేషంగా పూజించుకోవటం వల్ల మనం చేసేటటువంటి తెలిసి తెలియని పాపాలన్నీ కూడా నశించిపోతాయట. అలాగే కుటుంబానికి సిరి సంపదలు కూడా చేకూరుతాయట. మీ మనసులో ఏదైనా కోరిక ఉంది అనుకుంటే అలాంటి వారు మాస శివరాత్రి నాడు ఇంట్లో శివుణ్ణి పూజించడం చాలా చాలా ముఖ్యమండి. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలగాలి అంటే మాస శివరాత్రి రోజున పూజ అనేది తప్పకుండా చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ రోజు పూజ చేసుకోవటం వల్ల జాతకపరమైనటువంటి దోషాలు కానీ, లేదంటే మనకి ఏదైనా గ్రహపరమైనటువంటి దోషాలు కానీ ఏమైనా ఉన్నాయి అనుకుంటే, ఏలినాటి శని ప్రభావం ఉంది అనుకున్న వారు కూడా తప్పకుండా ఈ పూజ అనేది చేసుకోవటం వల్ల తప్పకుండా వారికి మంచి అనేది జరుగుతుంది, మంచి ఫలితం అనేది చూస్తారు. అలాగే ఈరోజు శివునికి బిల్వపత్రాలంటే చాలా ఇష్టం కాబట్టి బిల్వపత్రాలతో పూజ అనేది చేసుకోవటం చాలా చాలా మంచిదన్నమాట. అలాగే అభిషేకం కూడా చేస్తూ ఉంటారండి. అభిషేకం అంటే స్వామివారికి ఎంతో ఇష్టం కాబట్టి మీరు ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చు, లేదు అంటే పంచామృతాలు అలాగే పాలు తీసుకువెళ్ళి గుడికి తీసుకువెళ్ళి గుళ్ళో కూడా అభిషేకం అనేది నిర్వహించుకొని రావచ్చు అనమాట. నా వరకు అయితే శివరాత్రి అంటే మాస శివరాత్రి రోజున చాలా వరకు కూడా పూజలు అనేవి చేస్తూ ఉంటామన్నమాట. ఇక మాస శివరాత్రికి సా కావాల్సినటువంటి పూజా సామాగ్రి అంటే ముందు రోజే సర్ది పెట్టుకుంటే పూజకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే ఈ పూజను ఎక్కువగా ఏంటంటే మేము గుళ్ళో నిర్వహించుకుంటూ ఉంటామండి. ఇంట్లో కంటే గుళ్ళో అనేది చేసుకుంటూ ఉంటాము. ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ఒకవేళ గుడికి వెళ్ళటం వీలు పడదు అనుకున్న వారు ఇంట్లో కూడా చేసుకోవచ్చు అనమాట. నా వరకు అయితే మ్యాక్సిమం మేము గుడికి వెళ్ళి అభిషేకం అనేది చేయించుకుని రావడం జరుగుతుంది. ఒకవేళ ఎప్పుడైనా కుదరలేదు అనుకుంటే ఇంట్లో పూజ అనేది చేసుకోవడం జరుగుతుంది అనమాట. అభిషేకం చేసుకోవటం వల్ల మనకి ఉన్నటువంటి ఏదైనా దోషాలు కానీ, లేదంటే ఏదైనా మనకి దిష్టి లాంటివి ఏమన్నా ఉన్నాయన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయంటండి. అందుకే ఈ మాస శివరాత్రి గురించి ప్రత్యేకంగా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను అనమాట. అలాగే ఇంకా మీతో మాట్లాడుతూ టీ కూడా పెట్టుకున్నాను. టీ కొంచెం అప్పుడప్పుడు తాగుతూ ఉంటానండి, ఏదైనా హెల్త్ ప్రాబ్లంగా ఉన్నప్పుడు, అంటే కొంచెం జలుబు చేసినప్పుడు, గొంతు బాగాలేనప్పుడు టీ అనేది తీసుకుంటూ ఉంటాను. అల్లం టీ తీసుకుంటాను అనమాట. ఇక పూజ చేసేసుకున్న తర్వాత ఇంక తులసమ్మ దగ్గర కూడా నేను దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటాను. ఈరోజు అంటే ఈ మాసం అంతా కూడా ధనుర్మాసం కాబట్టి తులసి పూజ కూడా మనం చేసుకుంటూ ఉంటాం కాబట్టి తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. ఇక ఈ పూజ విషయానికి వచ్చినట్లయితే, మాస శివరాత్రి పూజ విషయానికి వచ్చినట్లయితే మన మనము శివయ్యను ఆరాధిస్తూ ఉంటాం కదా. అయితే పూజ గదిలో శివలింగం ఉన్నవారు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, నీరు ఇలా పంచామృతాలతో శివలింగాన్ని చక్కగా అభిషేకం అనేది నిర్వహించుకొని శివుని జన్మ తిథిని అనుసరించి ప్రతి నెల కూడా మాస శివరాత్రి అనేది వస్తుందండి. కాబట్టి మాస శివరాత్రి నాడు పూజ చేసుకుని శివాలయానికి వెళ్ళటం ఎంతో ఎంతో మంచిదన్నమాట. ఎందుకంటే ఈ శివరాత్రి రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటారటండి. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి మాస శివరాత్రి రోజున శివుడికి దర్శించుకోవటం, అలాగే పూజ చేయటం అనేది కైలాస ప్రాప్తి వరించటంతో పాటు మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే ఆయురారోగ్య సుఖ సంతోషాలతో మనందరము కూడా ఉంటామనే ఉద్దేశంతో మాస శివరాత్రి రోజున పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. ఈ ఈ పూజకి ముందు అంటే తెల్లవారుజామున ఉదయమే ఇంట్లో అంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం పూజ అనేది ఉదయం చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం వేళ కూడా చేసుకోవచ్చు అనమాట. సాయంత్రం వేళ ఒకవేళ ఇంట్లో పూజ చేయడం కుదరదు అనుకుంటే శివాలయానికి వెళ్ళి పదకొండు సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణ అనేది చేసి ధ్వజస్తంభానికి మీరు చూసి ధ్వజస్తంభం చూసి మీరు నమస్కారం తెలియజేసుకుంటే చాలా మంచిదండి. ఇవన్నీ కూడా నాకు తెలిసినవి మీతో మీతో షేర్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మాస శివరాత్రి రోజు రాత్రి ఈ మాస శివరాత్రి రోజున సాయంత్రం వేళ రావి చెట్టుకి కూడా పూజ అనేది చేసుకున్న చాలా మంచిదండి. రావి ఆకు దీపారాధన కూడా ఎంతో శ్రేయస్కరం. రోజు పచ్చి పాలను నైవేద్యంగా పెడితే కూడా చాలా మంచిదండి. ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగిస్తే కూడా చాలా మంచిది. ఈరోజు సాయంత్రం వేళ చేసే పూజ ఎంతో విశేషమైనదనమాట. తెల్లవారుజాము కంటే సాయంత్రం వేళ చేసే పూజ ఎంతో విశేషం. కాబట్టి ఈ పూజ చేసుకున్న తర్వాత శివతాండవం చదువుకోవటం, లేదంటే ఆ స్వామివారి యొక్క శ్లోకాలు స్తోత్రాలు పఠించి పూజ అనేది చేయటం అనేది ఎంతో ఎంతో ముఖ్యం అనమాట. అలాగే పిండి దీపారాధన, మీరు మూడు పిండి దీపాలు, ఐదు దీపాలు, ఏడు ఇలా పిండి దీపాలు వెలిగించుకుని పూజ అనేది నిర్వహించుకోవటం వల్ల మనకి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంత విశేషమైనటువంటి రోజు ఉంది కాబట్టి నేను ముందు రోజే ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేసి ఈ పూజా విధానం అంతా కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన లైఫ్లో ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక కష్టం, నష్టం ఇలాంటివన్నీ కూడా ఎదుర్కొంటూ ఉంటాము. వాటి నుంచి మనం ఎంతో కొంత ఊరట పొందాలి, వాటిని ఎదుర్కోగలిగే శక్తి మనకు ఉండాలి, లేదంటే వాటి నుంచి శాశ్వతమైనటువంటి పరిష్కారం రావాలి అంటే మనం ఉన్నదంతా కూడా దైవారాధనేనండి. ఎందుకంటే ప్రతి నిమిషం అంటే తరువాత నిమిషం ఏమవుతుంది అనేది మనకు చెప్పలేం. కాబట్టి మనం దైవారాధనలో ఉంటూ ఆధ్యాత్మికంగా ఉండటం వల్ల మనకి అంతా కూడా మంచి జరగడంతో పాటు మనకి ఉండే ఆపద కాలం అంతా కూడా తొలగిపోయి స్వామివారు మనకి ఎప్పుడూ కూడా రక్షగా ఉంటారు. మనకి ఎలాంటి గండాలు రాకుండా ప్రతి గండం నుండి స్వామివారు రక్షిస్తారనే ఉద్దేశంతో ఈ పూజలు అనేవి చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ మాస శివరాత్రి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది, లేదు అనుకుంటే నార్మల్గా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. సాయంత్రం పూజ చే పూజ చేసుకున్న తర్వాత ఉపవాస దీక్ష అనేది ముగించుకోవాల్సి ఉంటుంది, అల్పాహారం తీసుకోవాల్సి ఉంటుంది, ముగించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. తప్పకుండా మీరు అందరూ మాస శివరాత్రి రోజున పూజ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మిగిలిన వర్క్ అంతా కూడా నేను ఈ విధంగా చేసుకుంటున్నాను అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే. Thank you for watching.